నంద్యాల చాన్బాడలో ఆదివారం రాత్రి జరిగిన అగ్ని ప్రమాదంలో సుమారు ఇరవై లక్షల ఆస్తి నష్టం జరిగింది. నంద్యాల చాన్బాడలో జరిగిన అగ్ని ప్రమాదంలో దుకాణాలు అగ్నికి ఆహుతైనవి. సుమారు ఇరవై లక్షల విలువ చేసే ఆస్తి నష్టం జరిగింది. ఆదివారం రాత్రి ఒంటి గంట సమయంలో ప్లేవుడ్ వెల్డింగ్ షాపు మరియు పాత సామాన్ల షాపు, వస్త్ర దుకాణం షాపు దగ్ధమైనవి. షాపు యజమాని మాబాషా మాట్లాడుతూ విద్యుత్ షార్ట్ సర్క్యూట్ వలన ప్రమాదం జరిగినట్లు ఆవేదన వ్యక్తం చేశారు. అగ్నిమాపక శాఖకు సమాచారం ఇవ్వటంతో మంటలను ఆర్పివేశారు. ప్రభుత్వం ఆదుకోవాలని బాధితులు కోరుతున్నారు.
నా పేరు మాపుషా సార్. మేము కార్పెంటర్ పని చేసేది. ఇలా కార్పెంటర్ మిషన్లు మిషన్లు మెట మిషన్లు సామాన్లు గేములు అన్నీ ఏం లేవు. మూటలు ఒక నాలుగు మూటలు ఉండే, కటింగ్ మిషన్లు ఒక పది మిషన్లు ఉండే, మెటీరియల్ తెచ్చిండే, బాక్సులు కొట్టిండే. మేము అంతా భారీగా నష్టము. ఇంకా రోడ్డు మీద పడినాము, ఇంకా పని చేసుకుని ఏం లేదు. నైట్ జరిగింది. మాకు నాలుగున్నర అట్లా ఫోన్ చేసి వచ్చే లోపల అంతా ఇది అయిపోయింది సార్. వచ్చే లోపల చేసే లోపల అంతా కాలిపోయి మిషన్లు సామాన్లు గేములు అన్నీ అయిపోయినాయి మాకు. అది డబ్బులు ఎనిమిది ఎనిమిది లక్షలు పది లక్షల దాకా నష్టం వచ్చింది సార్. మెటీరియల్ తెచ్చి పెట్టిండే, మెటీరియల్ ఇంక బాక్సులు చేసి అవి చేసి పెట్టిండే మేము. అన్నీ నష్టం సార్ కాలిపోయింది.
ఎమ్మెల్సీ ఇసాక్ బాషా పరామర్శించారు. ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన వెంటనే బాధితులను ఆదుకుంటామని తెలిపారు.
కార్పెంటర్ షాప్ అయితే విపరీతంగా లాస్ అయితే వచ్చింది. కార్పెంటర్ షాప్లో ఉన్నటువంటి వాళ్ళ ప్లైవుడ్ మెటీరియల్ కంప్లీట్గా పోవడము, వాళ్ళ కటింగ్ మిషన్లు పోవడము, తర్వాత బాక్సులు వాళ్ళు కౌంటింగ్ బాక్సులు కూడా రెడీ చేస్తూ ఉన్నారు. ఆ బాక్సులు కొన్ని డెలివరీ ఇచ్చారు. దానికోసం అని చెప్పేసి మెటీరియల్ అంతా రెడీ చేసుకొని పెట్టుకున్నారు. అదంతా పోయింది. ఏమీ లేకుండా మొత్తం కంప్లీట్గా ఫైర్ అయ్యి జరిగింది. స్క్రాప్ షాప్లో కూడా కంప్లీట్గా ఎంత ఫైర్ జరిగింది అంటే ఆ స్క్రాపు మెల్ట్ అయ్యి ముద్దగా ఐరన్ అయింది అంటే ఆ ఫైర్ తీవ్రత ఎంత జరిగిందో లక్కీగా మనం చేసుకోవచ్చు.
హాయ్ అండి, subscribe to Nandyal communication.